దేవునికి మహిమ కలుగునుగాక. ఈ రోజు ధ్యానాంశము నిర్గమకాండములోని భాగములు. ప్రారంభ ప్రార్థన. దేవా, మాకు కలిగే శ్రమలు మా మేలు నిమిత్తమై ఉపయోగించుము. ఇశ్రాయేలీయులకు ఐగుప్తులో కలిగిన శ్రమల ద్వారా వారిని రాజ్యమునకు ప్రత్యేక జనముగా యుండుటకు సిద్ధపర్చిన రీతిగా మమ్మును కూడా సిద్ధపర్చుము. దేవా, వెనుకనున్న శత్రువుల వల్లగాని ఎదుట ఉన్న నీళ్ల వల్లగాని హాని కలుగకుండా అద్భుతమైన రీతిగా నీ జనులను కాపాడిన విధముగా మమ్ములను కూడా సైతాను, లోకము, శరీరము అను శత్రువుల నుండి కాపాడి ఆటంకముల నుండి విడిపించుమని వేడుకొనుచున్నాము. దేవా, నలుబది ఏండ్లు ఇశ్రాయేలీయులకు ఆహారమిచ్చిన పోషకుడవుగాను, ఆజ్ఞలు బోధించు బోధకుడవుగాను, అరణ్యములో నడిపించిన మార్గదర్శకుడవుగాను ఉన్న విధముగా మమ్ములను కూడా ఈ లోకారణ్యములో పోషించుచు, నీ బోధ చూపించుచు, అన్ని అంధకారముల నుండి క్షేమముగా నడిపించుమని వేడుకొనుచున్నాము. ఇశ్రాయేలీయులకు ప్రార్థన సమయమందు జయము కలిగినట్లు విసుగుదలలేని ప్రార్థనాశక్తి మాకును అనుగ్రహించుము. మా ప్రార్థనా చేతులు వాలకుండునట్లు మమ్మును బలపర్చుము. ఎప్పుడైనను ఎక్కడైనను కొంచెమైనను సైతాను శోధనలోపడే అజ్ఞానము కలుగనీయకుము. నీవే జయమును ప్రకటించుమని వేడుకొనుచున్నాము. అనంతుడవైన దేవా, చేదు నీళ్లను మంచినీళ్లగాను, సామాన్య జలమును ద్రాక్షారసముగాను మార్చిన నీవు మా కన్నీళ్లను ఆనంద బాష్పములుగా మార్చుమని వేడుకొనుచున్నాము. నీ కృప మాకు తోడయుండునుగాక. విడుదల అయిన తర్వాత ఓ విమోచనకర్త, ఇశ్రాయేలీయులకు స్తుతి కీర్తన నేర్పినావు. పరలోకమునకు వినబడే స్తుతి కీర్తన రాగము మాకు ఇక్కడే నేర్పుమని వేడుకొనుచున్నాము. నీ జనాంగమునకు అరణ్యములో ఆరాధన స్థలమును నియమించిన దేవా, నీ దానములు పొందే పనికంటెను, శత్రువులతో పోరాడే పనికంటెను, నీ సన్నిధిని కూర్చుండి నిన్ను ఆరాధించే పని మహాశ్రేష్టమైనదని మాకు బోధించుము. నిన్ను ఆత్మతోనూ సత్యముతోనూ ఆరాధించే హృదయములను అనుగ్రహించుము. ఆమేన్. నిర్గమకాండములోని భాగములు. ఒకటి. బానిసత్వము. ఒకటి మరియు రెండో అధ్యాయములు. ఏ. విమోచింపబడిన జనుల యొక్క బానిసత్వము. బి. మోషే పుట్టుక, మోషే పెంపకము, మోషే ద్వేషింపబడుట, మోషే పారిపోవుట, మోషే వివాహము. సి. శ్రమలు ఇశ్రాయేలీయులకు విశ్రాంతి లేకుండా చేసెను. శ్రమలు ఇశ్రాయేలీయులను పరిశుద్ధపరచెను. శ్రమలు ఇశ్రాయేలీయులను ఐక్యపరచెను. శ్రమలు ఇశ్రాయేలీయులను మొర్రపెట్టునట్లు చేసెను. రెండు. విమోచన. మూడు నుండి పదిహేను అధ్యాయములు. ఏ. దేవుడు దిగివచ్చుట, రక్తము ద్వారా ఇశ్రాయేలీయులను విమోచించుట. బి. మోషే పిలువబడుట, ఐగుప్తుకు వచ్చుట, ఫరో ఎదుట అద్భుతములు చేయుట, ఇశ్రాయేలీయులు బయలుదేరుట. సి. మోషే జీవితము. ఒకటి. మొదటి నలభై సంవత్సరములు తాను రాజకుమారుడననుకొనుట. రెండు. తరువాత నలభై సంవత్సరములు తాను వట్టివాడననుకొనుట. మూడు. చివరి నలభై సంవత్సరములు దేవుడు తన పనిని జరిగించుకొనుట.
మూడు. ఇశ్రాయేలీయులు విద్యను అభ్యసించుట. పదిహేనో అధ్యాయము ఇరవై రెండో వచనము నుండి పంతొమ్మిదో అధ్యాయము వరకు. ఏ. ఇశ్రాయేలీయులు విద్యనభ్యసించి పూర్తిగా దేవుని మీద ఆధారపడుట నేర్చుకొనవలెను. బి. ఇశ్రాయేలీయులు తమ ప్రయాణములో మారా అను స్థలమునకు చేరుట. తరువాత ఏలీము, ఆ తర్వాత సీను అరణ్యము, తరువాత రెఫీదీముకు చేరుకొనుట. ఇవి వారి ప్రయాణములలోని ముఖ్యస్థలములు. మారా అనగా చేదు. చేదుని దేవుడు తీసివేయడుగాని తీపిగా మార్చగలడు. ఏలీములోని సమృద్ధిని కలిగించగలదు. నాలుగు. సమర్పించుకొనుట. ఇరవై నుండి ఇరవై ఎనిమిది అధ్యాయములు. ఏ. విమోచింపబడినవారు ప్రభువు యొక్క చిత్తమును నెరవేర్చవలెను. ఆయన సేవకు ప్రతిష్ఠించుకొనవలెను. వారి ప్రవర్తన విషయములో దైవచిత్తమునే అనుసరించవలెను. బి. నీతి సంబంధమైన చట్టములను దేవుడు వారికిచ్చుట. పది ఆజ్ఞలు. సి. మన తండ్రి తన చట్టములన్నిటినీ మన మనస్సులో ముద్రించి తన ఆత్మనిచ్చి ఆ చట్టముల ప్రకారము నడిపించేవాడయున్నాడు. ఐదు. విమోచింపబడిన వారు ఆయనను ఆరాధించుట. ఇరవై నాలుగు నుండి నలభై అధ్యాయములు. ఏ. విమోచింపబడినవారు తమ ఇష్టప్రకారము కాకుండా తండ్రి ఇష్టప్రకారము ఆరాధన చేయవలెను. బి. ఆచార సంబంధమైన కట్టడలు ఇవ్వబడుట. సి. ప్రత్యక్షపు గుడారము యొక్క ఏర్పాటు. అందులోని ప్రతి చిన్న వస్తువునకు విలువ అనుగ్రహింపబడెను. యాజకులకు ఉన్న దుస్తులు, వారు చేయు ప్రతిపనికి ప్రత్యేకమైన అర్థము కలదు. పాదుర్లు గౌనులు వేసికొనుట అవసరము. ఎందుకనగా నాయకుడు నాయకుడే. యాజకుడు దేవుని దృష్టిలో విశ్వాసుల మధ్య ప్రత్యేకము. నిర్గమకాండములో దేవుడు ఇశ్రాయేలీయుల మధ్యకు ఒకటి దిగినాడు, రెండు వారితో కలిసి నివసించినాడు. ఇశ్రాయేలీయులు దాసత్వములోనికి వెళ్ళిపోవుట వలన దేవుడు దిగి వచ్చెను. ఆదికాండములో దేవుని ప్రజలు పాపములో పడిరి. నిర్గమకాండములో పాపఫలితములోనికి వెళ్ళిరి. గనుక ఆదికాండములో పాపము నుండి, నిర్గమకాండములో పాప ఫలితము నుండి విడిపించుటకు తండ్రి వచ్చియున్నాడు. ఒకటి నుండి పది అధ్యాయములు. ఒకటి. దాసత్వము, ఐగుప్తీయులకు బుద్ధి చెప్పుటకు. పది నుండి ఇరవై అధ్యాయములు. రెండు. విడుదల, తండ్రి గనుక వచ్చి విడిపించెను. ఇరవై నుండి ముప్పై అధ్యాయములు. మూడు. అరణ్యము, విద్యశాల. ఇక్కడే ఆయన వారికి అన్నీ నేర్పించెను. అనగా వారు చేయవలసినవి, చేయకూడనివి నేర్పించెను. ముప్పై నుండి నలభై అధ్యాయములు. నాలుగు. సమర్పణ, గుడారము కట్టించి సమర్పణ చేయించెను. అన్నీ వారిచే చేయించి చూపించెను. అరణ్యములో నేర్చుకున్నది యావత్తు అమలులో పెట్టించెను. షరా, దాసత్వము నుండి వారిని విడిపించిన తరువాత, అన్ని సంగతులు బోధించిన తరువాత, వారు తాము నేర్చుకున్న వాటిని అమలులో పెట్టకపోతే ఏమి ప్రయోజనము? అట్లే మన విషయమును ఇన్నీ విని వాటి ప్రకారము నడువకపోతే లాభమేమి? నష్టమే. తండ్రి ఒకటి వారి దాసత్వములోనికి వెళ్లి తాళం విప్పి, రెండు పాఠము నేర్పి, మూడు ఆరాధన చేయించి, నాలుగు వారితో గుడారములోనికి దిగియున్నాడు. అన్ని పనులు వారి నిమిత్తము చేసియున్నాడు, మన నిమిత్తమును చేసియున్నాడు. అంటే పాపము చేసినప్పుడు ఆదికాండములో వెళ్ళిపోయిన దేవుడు నిర్గమకాండములో మరలా దిగివచ్చి దాసత్వము నుండి వారిని విడిపించి, నేర్పించి, నడిపించి గుడారములో ప్రవేశించెను. నిర్గమకాండములో దేవుని గూర్చి రెండు కథలు ఉన్నవి. మొదటి కథ దేవుడు దిగివచ్చుట. రెండవ కథ దేవుడు నివసించుట. అనగా నిర్గమకాండములో యేసుప్రభువు చరిత్ర దిగి వచ్చుటలోను నివసించుటలోను ఉన్నది. అనగా మనుష్యులతో నివసించెను. మోషే కథ. మోషే దేవుని ముఖము చూచి, దేవుని స్వరము విని, దేవుని ప్రకాశతతో, కాంతిలో, మహిమలో ఈ నలభై దినములు గడిపెను. ఆయన ఉరుములకు, మెరుపులకు, ధ్వనులకు జడిసాడా? లేదు. ఆయన బ్రతుకు ఇంకా పెరిగిపోయింది. నలభై దినముల ఉపవాసము ఆయనను కృశింపచేయలేదు. గనుక ఒకరోజు ఉపవాసానికే చిక్కిపోతామేమిటి మనము? మోషే కొండెక్కితే మోషే బ్రతుకు కూడా కొండెక్కినది. ఇది బైబిలు మిషను యొక్క పనివారు, సంఘము అంతా మాత్రమేగాక ప్రతి ఒక్కరూ ఆచరించవలసిన క్రమమై ఉన్నది. బైబిలు మిషను వారు ఏ మంచి కార్యము చేసినను దేవుడు సఫలపరచును. బైబిలు మిషనులోని ప్రతివారును మోషే అంత పవిత్రముగా ఉండవలెను. దీవెన అట్టి స్థితి పెండ్లికుమారుడైన క్రీస్తు ప్రభువు నేటి దిన ధ్యానము ద్వారా మీకు దయచేయునుగాక. ఆమేన్. May God bless you all. Thank you. Maranatha.